అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో మరి ముఖ్యంగా ఈ రోజున ఈ రోజు నుంచి ఒక దేవత వీరి ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఇంతకీ ఆ దేవత ఎవరు, ఎందుకు ప్రవేశించాలని అనుకుంటుంది, ఇవన్నీ తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మీ కన్నుల వెంట కన్నీళ్లు రావడం ఖాయం. గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ మీ ఇంటి ఆరుబయట రహస్యంగా ఆ దేవత తిరుగుతుంది. వీడియోని మీరు ఒంటరిగా కూర్చొని మరీ చూడండి. అలాగే వీడియోని పూర్తిగా చూస్తే అసలు ఆ దేవత ఎవరు, ఏంటి అనే విషయాలు మీకు చక్కగా అర్థమవుతాయి. కాబట్టి పూర్తిగా విని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాము. సింహరాశి వారి విషయానికి వస్తే ఈ సింహరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అంటే ధైర్యవంతులు, అలాగే తెలివితేటలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సింహం అడవికి ఎలా రారాజుగా ఉంటుందో అలాగే ఈ సింహరాశికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా కుశలైన పురుషులైన స్త్రీలైనా చాలా ధైర్యంతో, చాలా తెలివితేటలతో దేనికైనా సరే ముందుంటూ ఉంటారనమాట. అన్ని రంగాల్లో కూడా అంటే ఎక్కడైనా సరే వెనకడుగు అనేది వీరికి ఉండదు. అలాగే నలుగురిలో వీరు ఏంటంటే ఒక్కొక్కరిగా అంటే ముందుకు ఉంటూ ఉంటారనమాట. అంటే ప్రతి దానిలో కూడా పోటీగా జీవితంలో ఒక మంచి విజయాన్ని సాధించాలని చెప్పేసి చాలా రకాలైనటువంటి ఆశలకు ముందుకు అడుగులు వేసే వ్యక్తిగా వీరిని అని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరికి చిన్న వయసు నుంచే కూడా కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా వీరు ఏంటంటే వీరి యొక్క ధైర్య సాహసాలతో ఆ పరిస్థితుల నుంచి బయటకు నెట్టుకొస్తున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వీరు ఎక్కడా కూడా ఎన్ని పరిస్థితులు వీరిని ఉక్కిరి బిక్కిరి చేసినా, మనుషులు ఇబ్బంది పెట్టినా, పరిస్థితులు ఇబ్బంది పెట్టినా వీరు ఎక్కడ కూడా వీరి వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడ కూడా వదులుకోలేరనమాట. చాలా నీతిగా నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తులను మనం సింహరాశి వారిని కూడా చెప్పుకోవచ్చు. పరువు కన్నా ఏది ముఖ్యం కాదు అనుకునే మైండ్ సెట్ వీరిది. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. వీరి విషయంలో ఎవరి తప్పైనా జరిగితే వారిని అసలు ఊరుకోరు. అలానే వీరు చాలా మాట మీద నిలబడతారు, మాటకు కట్టుబడి ఉంటారు. నమ్మిన వాళ్ళకే మేము అన్యాయం చేయబోము అనే ప్రేమానురాగాలు కానీ నీతి నిజాయితీ కానీ విషయంలో కానీ చాలా సిన్సియర్గా ఉంటారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. ఎప్పుడైనా సరే మంచి వారికి కష్టాలు అనేటివి ఎక్కువగానే ఉంటాయండి. మనం గమనించినట్లయితే దేవుడు వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదా అని చెప్పేసి ఒక టెస్టర్ని ఒక పరీక్షలాగా పెడతారనమాట. పెట్టినప్పుడు అలాంటి పరీక్షలలో మనం ధైర్యంగా ముందుకు నెట్టి వెళ్ళగలిగితే పర్వాలేదు, మనకి ఆ కష్టాలు మన వెనకాల సుఖాల యొక్క తెర అంటే తలుపు అనేది తెలిసి ఉంటుంది.
మాటలు, ఈ కష్టాలు దాటుకొని వెళ్తే తర్వాత సుఖం అనేది తలుపు తెరిచి మనం నోట లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం చాలా సంతోషపడగలుగుతాం. అలాగే సింహరాశి వారు కూడా ఈ కష్టాలన్నింటినీ కూడా చాలా వరకు కూడా తట్టుకున్నారు. కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది. ఆ యొక్క దేవత యొక్క ఆశీర్వాదం, ఆ దేవత యొక్క కన్ను మీ వీరి మీద ఉండి వీరి చుట్టూనే తిరుగుతుంది. ఎన్నంటే వీరు బయటకు వెళ్తే బయటకు వెళ్తే, లోపల ఉంటే లోపల, బయటే ఉంటే లోపల, ఇలా ప్రతి అడుగు అడుగులో కూడా ఏంటంటే ఆ దేవత మీ చుట్టూ తిరుగుతుంది. ఆ దేవత మీ చుట్టూ తిరుగుతుందన్న విషయం మీకు తెలియాలి అని చెప్పేసి ఆ దేవతను కొలవడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ మధ్య మీరు గమనించినట్లయితే మీ జీవితంలో అంటే కొన్ని కష్టాలు వస్తూ ఉన్నాయి అంటే మీకు సమస్యల పరిష్కారం కూడా దొరకట్లే. ఆ కష్టాలకి సమస్యకు పరిష్కారం కూడా దొరకట్లే. అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఏ దారి కూడా కనబడినటువంటి పరిస్థితులు, అలాగే నష్టాలు మీ జీవితంలో ఖచ్చితంగా ఈ మధ్య ఎదుర్కొంటున్నారు. అది బయటకు చెప్పుకోలేరు, లోపల మీలో మీరు ఉంచుకోలేక సతమతం అయిపోతున్నారనమాట. అలాంటి సమస్యల నుంచి ఆ దేవత మిమ్మల్ని బయటపడేయడానికి వచ్చింది. ఎందుకంటే మీలో మీరు ఒంటరిగా కుమిలిపోవడం, ఎంత ధైర్యం ఉన్నప్పటికీ మీరు మనుషులే కదా. అలా ఒకసారి ఏంటంటే పరిస్థితులు ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాయన్నమాట. అలాంటప్పుడు మీరు ఏంటంటే చాలా అల్లరి పడుతూ, అమ్మ ఏంటమ్మా అసలు ఏదైనా పరిష్కారం చూపించమని దైవాన్ని కోరినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మీరు ఆ దేవతని ఇంటి చుట్టూతా దేవత తిరుగుతుందన్న విషయం, దగ్గరికి వస్తుందన్న విషయం కూడా మీకు తెలియదు. ఆ దేవత ఎవరో తెలిస్తే మీకు నిజంగా కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు ఆగవండి. ఆ కష్టం నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి ఆ తల్లి వచ్చింది. మీకు తెలియకుండా చాలా కష్టాలు కూడా బయటపడేసింది కూడా. అంటే ఏదైనా చిన్న చిన్న ప్రమాదాల దగ్గర నుండి అలా బయటకు వెళ్ళి వృత్తిలో తగ్గిన ప్రమాదాలు, లేకపోతే డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. మీరు ఏదైనా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, అంటే ఒకసారి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రయాణాలు చేసేటప్పుడు ఎదుటి వారి దగ్గర నుంచి మనకు ఏదైనా ప్రమాదం వచ్చేటప్పుడు అవకాశాలు ఉంటాయి. ఇట్లా ఏంటంటే కొన్ని కొన్ని ప్రమాదాల నుంచి ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని చాలా వరకు కూడా కాపాడుకుంటూ ఉంటుంది. ఒక కన్న తల్లిలాగా ఒక వెన్నంటే ఉండి మిమ్మల్ని కాపాడుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు చాలా సంతోషంతో కళ్ళ వెంట నీళ్ళు వస్తాయి బాధతో. ఆ దేవత మరెవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత. చాలామంది కూడా తెలిసే ఉంటుంది. ఆ దేవత మీ ఇంటి కులదేవత. తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి, వారు ఎవరైనా సరే ఉంటే మీ ఇంటి పెద్దవాళ్ళని అంటే మీ తల్లిదండ్రులు కావచ్చు, లేదా మీ దూరపు బంధువులు అంటే చుట్టాలు కానివ్వండి, లేదా మీ అమ్మమ్మలు తాతయ్యలు, మీ నానమ్మ తాతయ్యలతో ఇలా ఎవరితో ఒకరిని పెద్దవాళ్ళని వాళ్ళని అడిగితే ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే ఖచ్చితంగా మీ ఇంటికి కులదైవం అనే తల్లి ఉందన్నమాట. ఆ తల్లి ఏంటంటే మీరు మీ పనుల్లో పడి, బాధల్లో పడి, కష్టాల్లో పడి మీరు ఏంటంటే ఆ తల్లిని వెనక్కేస్తున్నారు. అంటే ఆ తల్లిని తలవటం లేదు, మీరు పట్టించుకోవటం లేదు. ఇప్పుడు దేవుడు దేవత అయినా డైరెక్ట్గా మన కళ్ళ ముందుకు వచ్చి ఎవరు కూడా మాట్లాడరండి. అలా వస్తే మనం ఎవరం కూడా తట్టుకోలేం. అలాగే కాబట్టి ఇట్లా ఏంటంటే ఏదైనా ఒక మంచి రూపంలో వచ్చి ఎవరో ఒకరి నోట మాట కావచ్చు, వాళ్ళకి తెలియజేయాలనుకున్న విషయం తెలియజేస్తుంటారనమాట. అలా ఈరోజు నా నోటి వెంట మీకు ఈ తల్లి అంటే మీ యొక్క కులదేవత నా నోటి వెంట ఈ మాటలు మీకు తెలియజేస్తుంది. మీరు తెలుసుకోవాలని ఆ తల్లి కోరుకుంటుంది. ఎందుకంటే ఆ తల్లిని మీరు మర్చిపోతున్నారు, ఆ తల్లిని మీరు వెనకేస్తున్నారు. ఆ తల్లి మీ దగ్గర నుంచి పూజలు కోరుకుంటుంది. ఆ తల్లి మిమ్మల్ని అంటే మీ జీవితంలో కష్ కష్టాలన్నీ తీర్చేసి మిమ్మల్ని కాపాడుకోవాలని తపన పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడైనా పనుల్లో ఉన్నా సరే ముందు మీకు ఎవరో తెలుసుకొని మీ కులదేవత వాళ్ళైతే అమ్మమ్మల్ని తాతయ్యల్ని అడిగి ఫోటో పెట్టుకొని అమ్మవారిని తలుచుకొని నైవేద్యం సమర్పించి ధూప దీపాలతో అమ్మవారిని ప్రసన్నం చేసుకోండి. మీరు గమనించినట్లయితే ఆ సామాన్లన్నీ కూడా చక్కగా అంటే శుద్ధి చేసుకొని పసుపు కుంకుమలతో చక్కగా వాటిని పెట్టుకొని తల్లి నీ యొక్క ఫోటో పెట్టుకొని మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవడం, ఆ తల్లికి నైవేద్యాలు పెట్టడము, అమ్మవారిని మనసారా ప్రసన్నం చేసుకొని అమ్మవారికి సమర్పించవలసిన కొబ్బరికాయలు కొట్టడము, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే ఆ తల్లి శాంతించి మీ యొక్క సమస్యలు సమస్యలు తీర్చడానికి సిద్ధంగా ఉంటుంది. మీరంటే చాలా అంటే మన వెనకటి రోజులలో మనం పోల్చుకున్నట్లయితే తల్లిదండ్రులు కావచ్చు, మన ముత్తాతలు కావచ్చు, ఇట్లా భర్త తరపున వాళ్ళు అవ్వచ్చు. అంటే మన భర్త తరపున ఎక్కువగా కులదేవత అనేది ఉంటారనమాట. ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి ఏంటంటే అట్లా ఉంటారనమాట. భర్త తరపున మగవాళ్ళ తరపున ఎక్కువగా కులదేవత ఉంటారనమాట. అంటే ఆడవాళ్ళకు పెళ్ళైన తర్వాత భర్త తరపున కులదైవం వీరింటి కులదైవంగా కూడా మారుతుంది. కాబట్టి అది తెలుసుకొని మీరు ఏంటంటే పూజలు చేయడం వలన మీ సమస్యలు తీరిపోయే అవకాశం ఉంది. వెనకటి రోజుల్లో గమనించినట్లయితే ఎక్కువగా వాళ్ళకి ఎలాంటి కష్టం వచ్చినా సరే తల్లికి చెప్పుకొని ఆ కులదేవతకి చెప్పుకొని కొన్ని సమస్యల నుంచి బయటపడేవారు. అలానే మొక్కులు చెల్లించుకునేవారు, పొంగల్ చేసుకొని అమ్మవారికి పెట్టేవారు, వాళ్ళ సమస్యల నుంచి బయటపడేవారు. అలా కాకుండా ఇప్పటి రోజుల్లో ఇవన్నీ పట్టించుకోకుండా భయంకరమైన సమస్యలు ఎదుర్కొని వాళ్ళు చాలా రకాలైన మన సమస్యలు, భయంకరమైన సమస్యలు ఎదుర్కొని చెప్పలేనటువంటి బాధలు ఎన్నో ఘోరాలకు పాల్పడుతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా ఇది నిజమండి. ఈ రోజులలో అయినా సరే మనకు టెక్నాలజీ అనేది ఎంత పెరిగినా దైవం మాత్రం ప్రతి ఒక్కరిలో నమ్మి తీరాల్సిందే. దైవాన్ని వెనక్కిస్తే మనం చాలా రకాలైనటువంటి సమస్యలు అనేది ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. దైవాన్ని నమ్మిన వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఎవ్వరు కూడా లేరు. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా ముందు ఆ విషయం తెలుసుకొని మీ కులదైవం ఎవరో తెలుసుకొని ఖచ్చితంగా ఆ తల్లికి పూజలు చేయడం, ఇలాంటివి చేయడం వల్ల ఆ తల్లి మీకు శాంతించి మీకు వరాలు ఇవ్వడం అనేది సిద్ధంగా ఉంటుందన్నమాట. ఆ తల్లి అర్ధరాత్రి పూట మీరు గమనించినట్లయితే రాత్రి సమయంలో పది గంటల నుండి పదకొండు గంటలు, పన్నెండు గంటలు ఇలా టైంలో మీరు గమనించినట్లయితే మీరు ఇంటి ఆరు బయట మీకు మీకు సౌండ్స్ ఏర్పడుతుంటాయి అన్నమాట. అది అమ్మవారి అనుగ్రహం. అమ్మవారి అనుగ్రహం ఉండబట్టి ఆమె చుట్టూ మీ చుట్టూ తిరుగుతుందన్నమాట. మీరు ఏమీ భయపడాల్సిన పని లేదండి. అమ్మవారు మీ ఇంట్లోకి రావాలనుకుంటున్నారు. ఒక్కసారి అమ్మని తలుచుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి మీ కులదేవతను మీరు ప్రసన్నం చేసుకోండి. ఇలా చేసుకుంటే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మీ కుటుంబంపై ఉంటాయి. అలానే మీ ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు, చికాకులు, గొడవలు, భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఇలాంటివి ఏమి ఉండవన్నమాట. అన్నీ అమ్మవారే చూసుకుంటుంది. అమ్మవారి కృప వలన ఎవరి కుటుంబమైనా సరే చాలా చక్కగా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో తులసిగాల్సిందే. అలాగే మీరు మనస్ఫూర్తిగా చెప్పుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే మీకు బాధలు కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. మనం చాలాసార్లు అనుకుంటున్నాం చెప్పేసి అలాంటి సమస్యకు దారి దొరకని సమస్యలు కూడా అమ్మవారు పరిష్కారం చూపుతారు. కానీ ప్రతి ఒక్కరు కూడా సింహరాశి వారు ఇప్పుడు పడిన కష్టాలనే చాలు. ఒకసారి మీ కులదేవతను తలుచుకొని అమ్మవారిని ప్రసన్నం చేసుకోండి. చూశారు కదా. అలాగే సింహరాశి వాళ్ళకి ఈ వ్యాపారం విస్తరించడానికి కూడా అవకాశాలు లభిస్తాయి. కొత్త వ్యాపార భాగస్వాములు లేదా పెట్టుబడిదారులకు ఆకర్షించగలుగుతారు. కళారంగానికి సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ప్రత్యేకంగా అనుకూలమైన వారం. వారం ప్రారంభంలో మీరు ప్రణాళికలు వేస్తారు. అవి త్వరలోనే ఫలితాలను ఇస్తాయి. కొత్త మార్కెట్లలో అడుగుపెట్టడానికి ఇది మంచి సమయం. అయితే వ్యాపార భాగస్వాములు లేదా సహచరులపై అతిగా నమ్మకం ఉంచకండి. చట్టపరమైన విషయాలలో అజాగ్రత్తగా ఉండండి. బుధవారం, గురువారం వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి అనుకూలమైన రోజు. మీ వ్యాపారంలో కొత్త సాంకేతిక ప్రయోజనాలను పొందడం లాభదాయకంగా ఉంటుంది. మీరు నిలిచిపోయిన ఏదైనా వ్యాపారం ప్రణాళికను పునః ప్రారంభించడానికి గురువారం, శనివారం మధ్య అనుకూలమైన సమయం. ప్రజలతో మాట్లాడేటప్పుడు మృదువైన భాషను ఉపయోగించండి. అది మీ వ్యాపారానికి ప్రయోజనకరంగా ఉంటుంది. సింహరాశి వారికి ఈ రో ఈ వారం ఆరోగ్యం మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. అనారోగ్యంతో ఉన్న వారి ఆరోగ్యం త్వరగా మెరుగుపడుతుంది. మీరు ఇప్పటి వరకు ఉన్న ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. అయితే రక్తపోటు ఉన్న వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. చర్మ అలర్జీ వంటి చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. దీన్ని ఎదుర్కోవడానికి సరైన జాగ్రత్తలు తీసుకోండి. మీ ఆహారపు అలవాట్లను నియంత్రించడం, స్వచ్ఛమైన ఆహారం తీసుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. నిద్ర, విశ్రాంతి తగినంత తీసుకోవడం అవసరం. మీరు బహిరంగ ప్రదేశాలలో వివాదాలు లేదా గొడవల్లో పాల్గొనకుండా జాగ్రత్త పడండి. అది మీ ఆరోగ్యానికి హాని కలిగించవచ్చు. వారి మధ్యలో యోగా లేదా ధన ప్రాప్తిస్తే మీ మానసిక ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. వ్యాయామం చేయడం వల్ల శక్తి పెరుగుతుంది. శనివారం, ఆదివారం రోజుల్లో సంపూర్ణ విశ్రాంతి తీసుకోండి. ఆరోగ్యకరమైన జీవనశైలి అలవర్చుకోవడం వలన మీరు దీర్ఘకాలిక ఆరోగ్య లాభాలను పొందుతారు.
సింహరాశి విద్యార్థులకు ఈ వారం చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు మీ కెరియర్లో గొప్ప విజయాన్ని సాధించవచ్చు. మీ చదువుల్లో మీరు ఎంతో కృషి చేస్తారు. అది త్వరలోనే ఫలితాలను ఇస్తుంది. పరీక్షలలో మంచి మార్కులు సాధిస్తారు. మీరు కొత్త సాంకేతిక ప్రయోజనాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. కంప్యూటర్ సైన్స్, ఇంజనీరింగ్ మరియు సృజనాత్మక రంగాలలో విద్యార్థులకి ఇది విశేషంగా అనుకూలమైన వారం. గురువారం, శుక్రవారం చదువుకు సంబంధించిన కొత్త ప్రయత్నాలు చేయడానికి అనుకూలమైన రోజు. మీరు విదేశీ విద్యాభ్యాసానికి ప్రయత్నిస్తుంటే దానికి సంబంధించిన పత్రాలు, ప్రక్రియలు సులభంగా పూర్తవుతాయి. మీరు పోటీ పరీక్షలు లేదా ఇంటర్వ్యూలలో పాల్గొంటే అందులో విజయం సాధిస్తారు.